ఫస్ట్ ఆంధ్రజ్యోతిలా ఇక్కడ చూడండి, Rythu Bharosa సంక్రాంతి నుంచి అంటూ శాసనసభ సమావేశాల నాటికి ఉపసంఘం నివేదిక, పాలమూరు రైతు సదస్సుకు ఏర్పాట్లు అని ఇక సంక్రాంతి నుంచి అని రాశారు. ఇక్కడ Rythu Bharosa సంక్రాంతి నుంచి, ఇదంతా పక్కా అని నేనేం చెప్పను, బట్ వెనక ముందు ప్లాన్ చేస్తా ఉన్నారు, ఇది వేస్తారని నన్ను ముందు నుంచే చెప్తా ఉన్నా. ఇది వేయకపోతే గ్రామాలలో ఎన్నికలకు పోరు అనేది తెలుసు. అయితే ఇక్కడ శాసనసభ సమావేశాల నాటికి ఉపసంఘం నివేదిక ఇచ్చి సభలో చర్చించి విధి విధానాలు ఖరారు చేసి యాసంగి సీజన్ నుంచి ఎకరానికి 7,500 చొప్పున 30న రైతు సదస్సు, 4 లక్షల మంది రైతులకు రుణమాఫీ. ఆయన మంత్రి ఏం చెప్పిండు, 3 నుంచి 4, 3 నుంచి 4 అన్నాడు, ఇక్కడ 4 రాసేసిర్రు. అయితే 30న రైతు సదస్సు, 2 లక్షల లోపుండి వివిధ కారణాలతో మాఫీ కాని వారికే, వీరికి 2,800 కోట్లు, తర్వాత 2 లక్షల పైగా ఉన్నవారికి అంటూ యాసంగిలోను సన్నాలకు 500 బోనస్ పథకం వర్తింపు, ఇక నుంచి ఏటా 2 పంటలకు ఇవ్వాలని ఆలోచన అంటూ 30న 4 లక్షల మంది రైతులకు రుణమాఫీ, బ్యాంకు ఖాతాల్లోకి బోనస్ కూడా జమ. వచ్చే ఏడాది నుంచి రాష్ట్రంలో పంటల బీమా, కోహెడ వద్ద అతిపెద్ద మోడల్ మార్కెట్, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల ప్రకటన. రైతు సదస్సుకు సర్వం సిద్ధం, మంత్రి తుమ్మల చేతుల మీదుగా నేడు ప్రారంభం అంటూ రైతు సదస్సు పెట్టి ఇట్లాంటిది ఒకటి చేయకపోతే కార్యక్రమము అసలు ఆడికి ఎవ్వరూ బోరని తెలుసు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా బోరు, కాంగ్రెస్ రైతులు కూడా బోరని తెలుసు. కాబట్టి ఇక తప్పని పరిస్థితులల్లా గత్యంతరం లేక మనలాంటి ఒత్తిడి, అంటే మనలాంటి చాలామంది చేస్తుండొచ్చు, అందరి ఒత్తిడి మేరకు జరుగుతూ ఉంది. ప్రతిపక్షాలది కూడా భాగస్వామ్యం ఉండొచ్చు, అట్లే ప్రజా సంఘాలది ఉంటుంది, అట్లే రైతు సంఘాల నాయకులది ఉంటుంది. పైగా మీడియా సంస్థలలో సరే నాలాగా మాట్లాడేటోళ్ళు ఇంకెవరైనా ఉంటే అందరి ఒత్తిడి మేరకు మీలాంటి రైతులు, ముఖ్యంగా నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి రైతులు ఎవరైతే నాకు రోజు డైలీ కాల్స్ చేస్తున్నారో, మన లైవ్ చూస్తున్నారో, మన వీడియో షేర్ చేస్తున్నారో, వాళ్ళు ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ ఒత్తిడి కూడా ఖచ్చితంగా ఉన్నట్టే రోజు మాట్లాడుకుంటా ఉన్నాం కాబట్టే ఇక చెయ్యని పరిస్థితుల, తప్పని పరిస్థితులల్లా చేయకపోతే మమ్మల్ని ఇంకా కనపడకుండా చేస్తారనే భావనకు వచ్చినాకనే ఇట్లాంటిది ఒక వార్త వచ్చింది. ఇది ఖచ్చితంగా మన సక్సెసే. ఇది ఒక్క మెట్టైనా సరే నేనేం కోరుకుంటా అంటే ఒకటేసారి మీదికి దుంకాలంటే దుంకలేము, ఒక్కొక్క మెట్టే ఎక్కాలి. ఇది అంటారు కదా, మీదికెళ్ళి కిందికి దుంకచ్చు, ఎంత మీదికెళ్ళైనా కింద పడిపోవచ్చు, కానీ కిందికెళ్ళి మీదికి ఎక్కుడు చాలా కష్టం. కిందికెళ్ళి ఒక్క ఫ్లోర్ కూడా జంప్ చేయలేం మనం, అదే 10 ఫ్లోర్లకి కూడా కింద దుంకి పడేయచ్చు. అందుకే ఖరాబ్ చేసి కూడా ఎంతసేపు ఖరాబ్ ఎప్పుడైనా అయిపోతుంది, కానీ మంచి చేయడానికి ఒక్కొక్క మెట్టు ఎక్కినా సరే ఎక్కడికి వెళ్ళి మనం అందుకోవాలనేది మన ప్రయత్నం. పైగా అక్కడికి రీచ్ అవ్వాలంటే స్టెప్ బై స్టెప్ మనకి 3,000 కోట్లు 3 లక్షల మంది అయిపోయారు అనుకో, నెక్స్ట్ లెవెల్కి మాట్లాడుకోవచ్చు. ఆ తర్వాత కానీ రైతుల గురించి రోజు చర్చ పెట్టొచ్చు, మళ్ళీ అలా చెవుల జొర్రిగ లెక్క మొర్రొచ్చు, అట్లే దాంతోపాటు వాళ్ళకు ములుగర లెక్క పొడవచ్చు. మన చేతిలో ఆ ప్రయత్నం ఉంటుంది. ఇప్పటిదాకా ఇది కాలేదనుకున్నాం, ఇది అయిపోబోతా ఉంది. ఎవరెవరైతే 30 తారీఖు నాడా, 30 తారీఖు తర్వాతనా, డేటా ముందా వెనకనా ఆ వారంలో అయ్యేటోళ్ళు ఖచ్చితంగా నాకు మెసేజ్ పెట్టండి. మీకు ఎవరెవరికైతే రుణమాఫీ జరిగిందో నాకు కాల్ చేసిన వాళ్ళకి, అన్న ఫ్యామిలీ గ్రూపింగ్ చేయించుకున్నాం కానీ కాలే, అన్న మాకు టెక్నికల్ ఇష్యూ ఉంది కానీ కాలే అని చెప్పి నాతో రోజు మాట్లాడిన వాళ్ళు ఒక్క మెసేజ్ పెట్టురన్న చాలు. నా లైవ్ చూసినా సరే చూడకున్నా సరే, నాకు మీరు కనీసం కాల్ చేయకున్నా సరే నాకు కావాల్సింది ఒక మెసేజ్ అంతే. వాట్సాప్లో అన్న నాకు రుణమాఫీ వచ్చిందన్న అని పెడితే చాలు, thanks కూడా అక్కర్లేదు.
నేను అసలు I will not expect any thanks from you. నేను డైరెక్ట్ చెప్తా ఉన్నా, ఎవరి నుంచి అడగట్లేదు, ఎక్స్పెక్ట్ చేయట్లేదు. నాకు కావాల్సింది జస్ట్ మాకు అయిపోయిందన్న అని చెప్పిన వార్త తప్ప ఇంకొకటి అక్కర్లేదు. అయితే ఇక్కడ చూడండి, అన్నదాతలకు రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పనుంది. Rythu Bharosa కోసం ఎదురు చూస్తున్న రైతులకు సంక్రాంతి కానుకగా పెట్టుబడి సాయం అందించనుంది. ఈ మాట అయితే సిగ్గులేని మాటనే. దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, ఇది ఇప్పుడుగా అయిపోతుంది. ఇంకా సంక్రాంతికి ఎప్పుడు డిసెంబర్లో కాదు సంక్రాంతి అని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. అయితే దానికంటే ముందు డిసెంబర్ 9 నాడు కూడా మొదలు పెట్టవచ్చు, లేదా మధ్యలో కూడా మొదలు పెట్టవచ్చు. ఇదేంటంటే ఇది ఎగ్జాక్ట్గా సమాచారం కాదు, నేను పక్కా చెప్తున్నా. సంక్రాంతి అనేది అయితే ఆ మంత్రి చెప్పలేడు, ఎవరు చెప్పలేరు. బట్ వీళ్ళు ఊహించి లేదా అక్కడ జరుగుతున్నటువంటి ఆ ఎక్సర్సైజ్ని బట్టి ఊహించి రాస్తారు. సో ఇదైతే పక్కాగా కాదు, దానికి ముందు కూడా వేసిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఎన్నికలకు పోవడమే వీళ్ళకి ముఖ్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూడండి, గమనించండి, ఒకవేళ డిసెంబర్లో కులగణన పూర్తయి రిపోర్ట్ వచ్చేస్తే ఒక్కసారి రిజర్వేషన్ల ఖరారు అయిపోయిందనుకో ఆ ప్రక్రియ వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి పైసలు కరెక్ట్గా ఎన్నికలకు ముందేస్తే ఎవడు నమ్మడు, వీళ్ళు దొంగలని అర్థమైపోతుంది. అందుకే కొంచెం వెనక ముందు వెనక ముందు వేసి మేము రైతు ప్రభుత్వమే, మేము రైతుల పక్షపాతే అని చెప్పుకోవడానికి ఒక 15-20 రోజుల ముందే వేసేసి తర్వాత ఎన్నికలకు పోతారు తప్ప ఇక జనవరిలోనే నోటిఫికేషన్ పెట్టుకొని సంక్రాంతి నుంచే వేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి. అంత దగ్గరగా పెట్టుకోరు, అంత హెక్టిక్ షెడ్యూల్ని పెట్టుకోరు. కొంచెం ముందు వెనకగా ప్రయత్నం చేసుకొని డబ్బులు అరేంజ్ చేసుకుని ఎట్టి పరిస్థితులలో డిసెంబర్లో వేస్తారనేది మనకున్నటువంటి సమాచారం. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే రైతు బంధు పేరుతో brs హయాంలో ఎకరాకు 5,000 ఇయ్యగా Rythu Bharosa పేరుతో కాంగ్రెస్ సర్కారు ఆయన రైతు బంధు పేరుతో వీళ్ళు Rythu Bharosa పేరుతో జనవరిలో రెండో పంటకు ఎకరానికి 7,500 చొప్పున పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు డిసెంబర్ రెండో వారంలో నిర్వహించే శాసనసభ సమావేశంలో చర్చించి విధి విధానాలు ఖరారు చేయాలని నిర్ణయించింది. ఆలోపే రైతు భరోసాపై బట్టి నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం నివేదిక సమర్పించనుంది. ఆలోపే సమర్పిస్తుంది. ఉపసంఘం నివేదికను రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కూడా చర్చించనున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా పాలమూరులో రైతు సదస్సు నిర్వహిస్తున్నారు. ఈ నెల 30న నిర్వహించే ఈ సదస్సు సందర్భంగా 4 లక్షల మంది రైతులకు రుణమాఫీ బకాయిలు చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించిందంటూ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఇక్కడ 12వ పత్రికల 12వ పేజీలో వచ్చింది, చూద్దాం. పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు 3 విడతలుగా రుణమాఫీ చేసింది. ఈ 3 విడతల్లో తెల్ల రేషన్ కార్డులు లేనోళ్ళు, కుటుంబ నిర్ధారణ కాని వాళ్ళు, ఆధార్ కార్డు బ్యాంకు ఖాతా పేర్ల పరంగా తప్పులు దొరికిన వారు, ఇలా సుమారు 3.5 లక్షల మందికి రుణమాఫీ జరగలేదు. ఈ మేరకు క్రాప్ లోన్ వీవర్ అంటే CLW యాప్ను ప్రత్యేకంగా రూపొందించి సదరు రైతుల వివరాలు నమోదు చేయాలని మండల వ్యవసాయ అధికారులకు బాధ్యతలు అప్పగించారు. అన్న నేను చాలా మందికి మొదటి నుంచే చెప్పుకుంటూ వస్తా ఉన్నా, రైతులకి సంబంధించిన ఏ వార్త అయినా కీలకమైన అప్డేట్ అయినా ఇస్తానన్నా కదా. అయితే ఇక్కడ కూడా చివరగా ఈ 2 రోజుల్లో ఉన్నటువంటి ఏకైక అవకాశం, ఎవరన్నా ఫ్యామిలీ గ్రూపింగ్ చేయించుకోలేని వాళ్ళు ఉంటే, మీకు 2 లక్షల లోపల లోన్ ఉండి రేషన్ కార్డు లేకపోతే, ఇన్ని రోజులు దొరకకపోతే, అందుబాటులో లేకపోతే కనీసం చివరి అవకాశంగా ఇవాళ రేపు ఏవో దగ్గర పోయి కనీసం ఆ పోర్టల్లో డేటా అప్లోడ్ చేయించుకోండి. ఖచ్చితంగా మీకు మాఫీ జరుగుతుంది. లేదంటే మిస్ అయిన వాళ్ళే తర్వాత అడిగితే తర్వాత అవుతుందా అంటే అవ్వచ్చు, కాకపోవచ్చు, మళ్ళీ తర్వాత ఎవడేం చెప్పలేడు. కానీ ఇలా ఈ 2 రోజులు ఉన్నటువంటి అవకాశం ఏంటిదంటే ఎవరన్నా ఫ్యామిలీ గ్రూపింగ్ చేయించుకోలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, మీ ఏవోని కలవండి, మీకు ఖచ్చితంగా అది యాప్లో డేటా పోర్టల్లో అప్లోడ్ చేసిన తర్వాత మీది అక్కడికి వెళ్ళిపోతుంది, వ్యవసాయ శాఖకి వెళ్ళిపోతే వ్యవసాయ శాఖ ప్రభుత్వానికి ఇచ్చేస్తే ట్రెజరీ నుంచి అమౌంట్లు పడిపోతాయి. సో అందుకోసమే అది ఎవరన్నా మిస్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం ఎవ్వరు మిస్ కాకండి. ఒక్కరైనా ఎక్కడున్నా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే, ఏ రాష్ట్రంలో ఉన్నా సరే వచ్చి జరా అది ఒక్కటి చేయించుకొని పోండి, మీ పని అయిపోతుంది. తర్వాత బాధపడొద్దు, అయ్యో నాది కాకపాయ అని చెప్పేసి. అందుకే ఖచ్చితంగా ఫ్యామిలీ గ్రూపింగ్ చేయించుకొని టెక్నికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా నేను ఒకటికి 100 సార్లు చెప్పిన, ఒకటి ఏవో దగ్గర వాడేయాలి గ్రీవెన్స్ ఫాము, ఒకటి బ్యాంక్ మేనేజర్ దగ్గర వాడేయాలి, ఇంకొకటి కలెక్టర్ ఆఫీస్లో వాడేయాలి ఖచ్చితంగా. అది మన బాధ్యత అది. ఎందుకంటే రేపు వాని దగ్గర ఇచ్చి వీనికి ఇవ్వలేదని, వీడి ఇచ్చి వాని ఇవ్వలేదని మన మీద పెడతారు వాళ్ళు. మళ్ళీ మన చెయ్యి మన నెత్తి మీద పెట్టి నీదే తప్పని చెప్తారు. అందుకే అది రాకుండా ఉండాలంటే నువ్వు ఒకటి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర ఒక గ్రీవెన్స్ ఫామ్ పెట్టాలి, బ్యాంక్ మేనేజర్ దగ్గర ఒక ఫామ్ పెట్టాలి అప్లికేషను, లేదంటే కలెక్టర్ ఆఫీస్లో ఒకటి పెట్టాలి. ఈ మూడు చోట్ల మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈ మూడు చోట్ల ఎక్కడ పెట్టినా కూడా ఎవరో ఒకరు అయితే కలెక్టరు ఏవో కన్నా పంపించవచ్చు, ఏవో బ్యాంకులతోనైనా మాట్లాడవచ్చు, ఏదో ఒక రకంగా వాళ్ళు టెక్నికల్ ఇష్యూస్ని సాల్వ్ చేస్తారు. కాబట్టి సో సార్ట్అవుట్ చేయాలి ఫస్ట్, ఏ ఇష్యూస్తో ఎవరెవరు ఉన్నారనేది సార్ట్అవుట్ చేసిన తర్వాతనే వాటిని సాల్వ్ చేస్తారు. అందుకోసమే మీరు ఖచ్చితంగా అది కూడా మిస్ చేయకండి. ఈ మూడు మాత్రం పెట్టుకోండి. పెట్టుకోకపోతే మళ్ళీ అన్న నాకు రాలేదు అంటే ఎవ్వరు ఏం చేయలేరు. మన బాధ్యత ఫస్ట్ ఉండాలి. నేను చెప్పేది మన బాధ్యత క్లియర్ ఉండాలి. మన సైడ్ నుంచి ఏ మిస్టేక్ ఉండొద్దు. రెన్యువల్ చేయాల్సింది ఉంటే రెన్యువల్ చేసేయాలి, ఇంట్రెస్ట్లు కట్టేది ఉంటే ఇంట్రెస్ట్లు కట్టాలి. ఎట్టి పరిస్థితులలో బ్యాంక్ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ చేయాలి. లేదా ఏదైనా డౌట్ ఉంటే మేనేజర్ని అడగాలి, లేదంటే నా సొంటని అడగాలి. క్లారిటీ ఉంటే దాన్ని బట్టి మనం ముందుకెళ్ళాలి. తర్వాత కాలేదనే బాధ పడొద్దు అనేది నా బాధ అంతే. ఇగో ఆగస్టు 29 నుంచి సెప్టెంబర్ 4వ తేదీ దాకా రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. తర్వాత నుంచి ఏవోలు క్షేత్రస్థాయికి వెళ్ళి రైతులు కుటుంబ సభ్యుల వివరాలు, ఆధార్ కార్డు సేకరించి సెల్ఫీలు దిగి రైతు నుంచి డిక్లరేషన్ తీసుకొని యాప్లో నమోదు చేశారు. కుటుంబ నిర్ధారణ పూర్తి చేశారు. ఇతర తప్పులను కూడా సరి చేశారు. ఇక కెనరా బ్యాంక్తో పాటు కొన్ని బ్యాంకులు రాష్ట్ర ప్రభుత్వానికి పంట రుణాలు తీసుకున్న రైతుల వివరాలు నిర్ణీత వ్యవధిలో ఇవ్వలేదు. దీంతో ప్రభుత్వం మరొక అవకాశం ఇచ్చింది. ఈ మేరకు 50,000 మంది రైతుల అప్పుల వివరాలను బ్యాంకర్లు సమర్పించారు. అయితే దీంతో మొత్తం కలిపి 4 లక్షల మంది రైతుల లెక్క తేలింది. ఈ రైతులకు రూపాయలు 2 లక్షల వరకు రుణమాఫీ చేయడానికి 2,700 నుంచి 2,800 కోట్లు అవసరమవుతున్నాయి. ఎందుకంటే కొంతమందికి 50,000 ఉంది, కొంతమందికి 60,000 ఉంది, కొంతమందికి 80,000 ఉంది, కొంతమంది లక్ష ఉంది, 1,50,000 ఉంది, 1,60,000 ఉంది, 1,90,000 లోపు కూడా చాలా మందికి ఉన్నాయి. సో అందుకే అది 2,800 కోట్లతో సరిపోతుంది. అది సరిపోతుంది యావరేజ్గా. చాలా మందికి లక్షలోపే ఉన్నాయి, చాలా మందికి లక్షలోపు ఉన్నాయి. అందుకోసమే ఫ్యామిలీ గ్రూపింగ్ చేయించుకునే వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ సరిపోయే అమౌంట్ 3,03,000 కోట్లే. అయితే రైతు సదస్సు రోజున లాంఛనంగా చెక్కులు పంపిణీ చేస్తారట. అయితే ఆ తర్వాత డిసెంబర్ మొదటి వారంలో ఉద్యోగులకు వేతనాలు పింఛన్లు చెల్లించిన తర్వాత రుణమాఫీ సొమ్మును రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారంటూ ఇక అక్కడ కొద్ది మంది రైతులకి చెక్కులు ఇస్తారట. 2 లక్షలు నీది ఎంత ఉందో లోను, ఆ లోన్కు తగ్గ చెక్కుల్ని ఇచ్చేస్తే ఇచ్చినట్టుగా అక్కడ చూపించి ఫస్ట్ వీక్లో ఎరక కదా రాష్ట్రం ఎట్లయినా ఎట్లా ఉన్నది, ఎంత అప్పుల పాలైనా, ఎంత మిత్తులు కట్టాలి, ఎంత దానిలాడుతారో తెలుసు కదా, కింద మీద అవుతా ఉన్నారు వాళ్ళు. అయితే జీతాలను అయిపోయినాకనట, పింఛన్లు ఇచ్చినాకనట ఫస్ట్ వీక్లో అవి కాగానే ఈ మాఫీ సొమ్మును మన దాంట్లో అకౌంట్లో వేస్తారట. సరే, మనకు లిస్ట్ వస్తే సరిపోయా. నేను అనేది ఈ 30 నాడు వీళ్ళు చెప్పంగానే బ్యాంకుల కాడ కనీసం లిస్ట్ ఇస్తే సరిపోతుంది. ఇగో పలానోళ్ళకి మాఫీ జరగబోతుందని పెట్టినాక నువ్వు 15 రోజులకి వేసుకపోరా బైగా, 20 రోజులకి వేసుకపో, ఎన్నడని వేసుకపోయిగా. ఇక్కడికి వెళ్ళి మాకు లిస్టులు పెట్టాడా, ఏ రైతు ఎలిజిబుల్ ఉన్నాడు, ఏ రైతుకి టెక్నికల్ ఇష్యూ ఉండడం వల్ల ఆగిపోయిందో ఆ రైతుకి ఇలా పడతాయి అనే పేరు వస్తే సరిపోతుంది. కనీసం రైతులు హాయిగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, టెన్షన్ తీసేసుకుంటారు. అది మనం కనీసం బ్యాంకుల కాడ కనీసం ఆ లిస్టులన్నా రిలీజ్ చేయాలి, ఎవరెవరు ఎలిజిబులో, దానివల్ల వాళ్ళు ఫ్రీ అవుతారు. అయితే ఇక్కడ ఆ జమ చేసిన తర్వాత అయితే పూర్తవుతుందని చెప్తూ ఆ తర్వాత 2 లక్షలకు మించి ఉన్న బకాయిలు ఉన్న రైతులకు రుణమాఫీ చేయాల్సి ఉంటుంది. ఇగో మన లొల్లి అంతా గిడికెళ్ళి చాలవుతుంది. ఇక ఇక్కడ నేను ఇది ఆల్రెడీ మొన్నటి నుంచే చెప్పుకుంటూ వస్తున్నా, ఇక్కడ వరకు జరిగిపోతే హ్యాపీ. ఈ జరిగిన తర్వాత అసలు ముచ్చట 2 లక్షల కంటే మీదున్న రైతుల కోసమే మన పోరాటం. ఇక ఎట్టి పరిస్థితులల్లో 2 lakhs above ఉండి వాళ్ళు కట్టి వెయిట్ చేస్తున్న వాళ్ళతోని ఎంతైతే ప్రెజర్ ఉన్నదో ప్రభుత్వానికి, కట్టకుండా ఇంకా ఎప్పుడు ఇస్తారు మీరు అని చెప్పడానికి కూడా వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా అంతే ప్రెజర్ ఉన్నది. సో వాళ్ళందరి కోసానికి మనం మాట్లాడదాం, మళ్ళీ అదే ప్రెజర్ తీసుకొద్దాం, మళ్ళీ అదే ప్రయత్నం చేద్దాం, వాళ్ళకు కూడా అయ్యాక గిట్లనే కొట్లాడదాం. అయితే ఇక్కడ చూడండి, భరోసాపై పరిమితి అంటూ భరోసాకు ప్రాతిపదికపై ప్రజల్లో జోరుగా చర్చ సాగుతుంది. వ్యవసాయ భూములు జాబితాలో భూములు ఉన్నా కూడా సాగుకు యోగ్యం లేని భూములు వాటిని ఇగో అయితే వాటిని ఈ Rythu Bharosa పథకం నుంచి తొలగించనున్నారు. అంటే బీడు భూములు, రాళ్ళు రప్పలు, కొండలు గుట్టలున్న భూములతో పాటు స్థిరాస్తి వెంచర్లుగా మారినప్పటికీ వ్యవసాయ భూముల జాబితాలో ఉన్న వాటికి పెట్టుబడి సాయం నిలిపేయనున్నారు. ఆ మేరకు పంటలు సాగు చేసే భూములకు మాత్రమే ఇస్తారని, సాగు చేయకుండా ఖాళీగా పెట్టిన భూములకు భరోసా ఇవ్వరనే చర్చ కూడా సాగుతోంది అంటూ ప్రతి రైతుకు ఎంత విస్తీర్ణం ఉంటే అంత భూమికి Rythu Bharosa ఇవ్వాలా వద్దా అనే చర్చ కూడా ఉంది. అయితే ఎక్కడో ఒక చోట నియంత్రణ పెట్టాలనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి అని ఇక్కడ చూసిర్రా ఈ ముచ్చట. అయితే kcr దిగిపోయిన నాటి నుంచి చాలైందా ఈ ముచ్చట? ఏ ముచ్చట? ఏగా Rythu Bharosa, రైతు బంధు రాళ్ళకు పోతుంది, రప్పలకు పోతుంది, గుట్టలకు పోతుంది, చెట్లకు పోతుంది, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పెట్రోల్ బంక్లు అనుకుంటా ఈ పేరు చెప్పి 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 సంవత్సర కాలం వెళ్ళదీసిరు. 2 రైతు బంధులు ఎగ్గొట్టినాక సంవత్సర కాలం ఎల్లదీసి ఇప్పటి కూడా గిదే స్టోరీ వినిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా సంక్రాంతి చెప్తా ఉన్నారు. మరి ఈ సంక్రాంతి ఏ సంక్రాంతి, ఒక్క సంక్రాంతికి ఇచ్చి ఇక ఎప్పటికీ ఏరేమో అని కూడా డౌట్ కొడతా ఉంది నాకు. ఏంటంటే ఈ ఎలక్షన్స్కు ముందు ఒక్కసారి వేసేసి ఆ తర్వాత ఇయ్యకున్న సరేమాయ అన్నట్టుగా చేస్తే అప్పుడు ఉంటుంది అలా కథ. ఇప్పుడుకి ఈ మాత్రమే ఇట్లా చేస్తేనే గిట్ల ప్రెజర్ ఉన్నది. మనం కదా నడవనెద్దును కదా ములుగర్రతో పొడిచి ఏమా ఏమా అని రోజు ఎట్లయితే అడిగినామో, ఇక అసలు కథ ఒక్కసారి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోయినాక ప్రతి పథకానికి అట్లా అమలు చేయకపోతే అప్పుడు ఉంటుంది వీళ్ళకి. ఈ 4 ఏండ్లు వేటనే, అదిగా వేటనే పోరాటమే, లేకపోతే చెయ్యరాలు వాళ్ళతో కాదు. ఇగో ఇట్లా ఎట్లా ఇగో రైతు ఎట్లా పొడుస్తుండా, దున్నపోతును పొడిచినట్టు పొడవాలి ఒక్కొక్కరిని, అట్లయితే తప్ప చెయ్యరు. ఏమా మీరు ఇచ్చిన మాట ఏంది, మీరు చెప్పిన హామీలు ఏంటంటే ఇట్లా రోజు చూపించి ఒక్కొక్క ఆనిముత్యాన్ని చూపించుకుంటా ఒక్కొక్కరిని ఎట్లా ఆడుకోవాలంటే అట్లా ఆడుకోవాలి. అప్పుడే వాళ్ళకి చేయనీకి వస్తుంది. లేకపోతే మమ్మల్ని ఓడు అడుగుతలేడు, అంత బాగుందేమో, రైతులు కూడా హ్యాపీగా ఉన్నారేమో అని అనుకుంటారు. అది కానీ కాకుండా చేసుకోవాలి మనం. అయితే ఇక్కడ చూడండి, ఇగో మారినప్పటికీ ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే నియంత్రణ ఎన్ని ఎకరాలకు పెడతారు, 10 ఎకరాల వరకు ఇస్తారా, 7.5 ఎకరాల వరకు పరిమితం చేస్తారా అనేది మంత్రివర్గ ఉపసంఘం నివేదిక శాసనసభలో చర్చ నిర్వహించిన తర్వాత నిర్ణయించే అవకాశాలు ఉన్నాయి అంటూ ఇక ఈ దాంట్లో అయితే పెద్ద పంచాయతీ పెట్టుకుంటారు వీళ్ళు, లేనిపోందే కెలుక్కుంటుర్రు. ఉన్నకాడికి ఎట్లుంటే అట్లా ఇచ్చేస్తే అయిపోయేది. వద్దు వద్దు అన్నారని చెప్పి ఆయన ఇట్లా ఆపి ఏం చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారంటే 5 ఎకరాలకో 7 ఎకరాలకో సీలింగ్ పెట్టేస్తారు, అవతల వంతోనే ఆయన దూరం అవుతారు. ఇది పక్కా. ఇది కూడా అంతే. కౌలు రైతులకు కూడా వీళ్ళు ఇచ్చుడు వీళ్ళతో కానే కాదు. చూసిరా, నేను చెప్తున్నా, ఇలా జన్మలో కూడా కౌలు రైతులకు పైసలు అయ్యారు. మీరు రాసి పెట్టుకోండి. పట్టాదారు ఎట్లయినా ఒప్పుకోడు, ఆయన రాసియాడు కాగితము. ఈయన రేపు పొద్దుగల ఈడు రైతు బంధు తీసుకుంటే మళ్ళీ రేపు పొద్దుగల భూమి కూడా నాదే అని రేపాడు కొర్రి పెట్టినా లేకపోతే కేసు వేసినా కాగితం పుట్టించినా కూడా నా బతుకు కథమైపోతుంది, ఆగమైపోతుంది అని ఒక్కరు అటు కౌలు రైతులకు మంచి చేయబోతున్నామని చెప్తున్నారు కదా, నాశనం పడుతున్నారు. ఒక్కరు కూడా కౌలుకి ఇవ్వకుండా చేస్తున్నారు అంతే. ఏ అద్దురాబాయిగా కౌలుకి ఇస్తే మరి రైతు బంధు నాకైతేనే నీకు ఇస్తా, లేకపోతే ఇయ్య అంటాడు. ఇప్పుడు ఏమైపోయింది అన్న, అట్లా కాదే మరి ప్రభుత్వం ఏమో నాకే ఏమంటుంది కౌలు రైతును, మరి నేను కౌలుకు తీసుకుంటే నాకే కదా కష్టపడుతుంది నేనే కదా అని చెప్పి ఈయన అంటాడు. ఈయనంటే అద్దురాబాయి నీకు కౌలు ఇయ్యలేదు ఏం లేదు, నేను వంకని ఇచ్చుకుంటా పో అని చెప్పేలా కొడతాడు. లాస్ట్కు కౌలు రైతులకు కూడా వాళ్ళ పొట్టగొట్టడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంది, వాళ్ళ బువ్వను కూడా గుంజుకుంటా ఉంది. చూడురు మీరు, దానివల్ల ప్లస్ అయితే లేదు వాళ్ళకి, మైనస్ అవుతా ఉన్నది, ఇంకా నష్టం అవుతా ఉంది. అయితే ఇక్కడ యాసంగిలో కూడా సన్నాలకు బోనస్ ఇస్తారట. ఇక యాసంగిలా సన్నాలకు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. ఇక యాసంగిలో ఎంత పండిస్తారు ఏంది పండిస్తారు మన అందరికీ ఎరక, ఎంత అవుతుంది, ఎట్లా వెళ్తుంది, ఏం కథ, నీళ్ళు ఎట్లుంటాయి, అప్పుడు దొడ్డు వాడ్లా సన్న వాడ్లా అనేది మన క్లారిటీ ఉంటుంది. అయితే ఇక్కడ వీళ్ళు మాత్రం మేము ఇస్తాము అని చెప్పి గొప్ప చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ సన్నవాడ్ల క్వింటాల్కి 500 రూపాయలు చొప్పున ఇస్తున్న ప్రోత్సాహకాన్ని యాసంగి పంటకాలంలో కూడా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. విశ్వసనీయ వర్గాలట ఏందో. అయితే ఈ వానాకాలానికో యాసంగికో పరిమితం కాకుండా ఏటా ప్రతి పంటకాలంలో కూడా సన్నాలకు 500 ప్రోత్సాహకాన్ని ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వస్తున్న రైతులు ఈ విషయంపై ఆరాధిస్తున్నారు. యాసంగిలో కూడా సన్నాలకు బోనస్ ఇస్తారా అనే వ్యవసాయ శాఖ అధికారులను కొనుగోలు కేంద్రాల నిర్వాహకులను అడుగుతున్నారు. ఎందుకంటే అది ఇస్తారా లేదా చెప్పురు, దాన్ని బట్టి వేసుకుంటారు అంతే కదా. బోనస్ ఇస్తారా లేదా తెలిస్తే కదా.
అయితే ఈ అంశాన్ని ఉన్నతాధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగా సన్నాలకు ఇచ్చే బోనస్ పథకం కొనసాగుతుందని, కొనసాగాలి కూడా. అసలు సన్నాలకు కాదు అన్నిటికీ ఇవ్వాలి. కానీ వీళ్ళు ఆనాడు అట్లా ఏం చెప్పలే కదా, రబీకే ఇస్తాం, ఖరీఫ్కి ఇస్తాం, యాసంగికి ఇస్తాం, వానకాలకి ఇస్తాం అని ఏం చెప్పలేదు కదా. ఎప్పుడైనా సరే వరి పంటకు బోనస్ అన్నారు. అందులోనే ఆల్రెడీ సగం సగం కొర్రీ పెట్టిర్రు, సగం నాశనం పట్టిర్రు దొడ్డు వడ్లకి ఇవ్వకుండా. సన్న వడ్లకి ఇస్తూ అసలు దొడ్డు వడ్లకు కాదు. ఇక్కడ నేను ఇంకొక ముచ్చట చెప్పాలి మీకు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం భూపేష్ బఘేల్ ముఖ్యమంత్రి ఉండంగా 500 రూపాయల బోనస్ బరబ్బర్ వచ్చింది. ఆడ బరాబర్ వచ్చింది. నేను చూసినా, నేను పోయినా రైతులతోని, 400 మంది రైతులతోని ఛత్తీస్గఢ్కి నేను పోయినా, అక్కడ ఆ రైతులతో వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాం. డైరెక్ట్గా ముఖ్యమంత్రి ముందరనే కూర్చొని ఆయన చెప్పినటువంటి అన్ని రాసుకొని ఆయన చెప్పిన దాన్ని మా డౌట్లన్నీ కూడా అడిగిన తర్వాత అక్కడ 20 క్వింటాల వరకు తీసుకుంటున్నాము, ఖచ్చితంగా మేము బోనస్ ఇస్తున్నామని చెప్పినటువంటి నిజమైన ఆధారాన్ని తీసుకొచ్చినాము. సో అక్కడ మరి అన్ని వడ్లకు ఇచ్చినప్పుడు ఇక్కడ ఈ సన్నాసలకు సన్నాలే ఎందుకు యాదికి వచ్చినాయో నాకైతే అర్థమవుతలే. ఇక్కడ సన్నాలే యాదికి వచ్చినాయి, దొడ్లు యాదికి రాలే. ఇక ఇక్కడ ఈ సన్నాసులకు సన్నవడ్లే అన్నట్టు పేరు వచ్చింది. ఇక అట్లా మరి పక్క రాష్ట్రంలో వేయగలిగినప్పుడు ఇక్కడ ఎందుకు వేయలేకపోయినారు అనేది మనం అడుగుతూనే ఉన్నాం. అయితే ఇక్కడ ఇది సగం కొర్రీ పెట్టంగా మళ్ళా ఖాళీ వానాకాలంకే ఇస్తాం, యాసంగికి ఇయ్యమంటే మాత్రం ఇక ఒక్కొక్కని కథ ఉన్నట్టే. అందుకే ఇప్పుడు ప్రతి పంటకి కంటిన్యూ చేయాల్సి ఉంటుంది, ప్రతిసారి ఇవ్వాల్సి ఉంటుంది. ఏదో ఒక్కసారి ఇచ్చి ఊకునుడు కాదు. ఆల్రెడీ 2 సార్లు రైతు బంధు కోల్పోయి ఉన్నారు ఈ రాష్ట్రంలో రైతులంతా కూడా. 2 సార్లు మీరు ఎగబెడితే, మీ దొంగలు ఎగబెడితే 2 సార్లు నష్టపోయి ఉన్నారు. ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉన్నారో యాద్ చేసుకోండి. మీరు అలా కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నా కూడా మీ పాపం పోదు. నేను చెప్తున్నా, రైతుల కాళ్ళు కడిగి మీ నెత్తిన నీళ్లు చల్లుకుంటే కూడా మీ పాపం పోదు. మీ అంత దుర్మార్గులు ఎవరు లేడు, నేను చెప్తున్నా. అయితే రైతు సదస్సుకు సర్వం సిద్ధం, తుమ్మల చేతుల మీదుగా నేడు ప్రారంభం. ఇలా ప్రారంభిస్తా ఉన్న రైతు సదస్సు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా ప్రభుత్వం మహబూబ్నగర్లో నిర్వహించ తలపెట్టిన రాష్ట్ర స్థాయి రైతు సదస్సుకు సర్వం సిద్ధమైంది. మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మండలం అమిస్తాపూర్ వద్ద ఏర్పాటు చేసిన రైతు సదస్సు వేదికను అధికారులు సిద్ధం చేశారు. రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులు, యాంత్రీకరణపై అవగాహన కల్పించేందుకు గాను సదస్సు జరిగే ప్రాంగణంలో 155 స్టాళ్లతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నారు. గురువారం నుంచి 3 రోజుల పాటు జరగనున్న ఈ రైతు సదస్సును రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి Thummala Nageswara Rao చేతుల మీదుగా ప్రారంభం కానుంది. సదస్సులో తొలి రోజు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన సుమారు 5,000 మంది రైతులు పాల్గొంటారట. అన్నా, మహబూబ్ నగర్కి వెళ్ళి నాకు వందలాది మంది కాల్స్ చేసిర్రు, చాలామంది మెసేజ్లు పెట్టిర్రు. సో మహబూబ్ నగర్కి సంబంధించినటువంటి రైతులు వెళ్తారు కదా, ఖచ్చితంగా మీరు అడగండి, ఖచ్చితంగా మీరు ప్రశ్నించండి. మీరు అడగకుండా మాత్రం ఊకోకండి. రైతు బంధు ఇంకా ఎప్పుడు వేస్తారని అడగండి. సరే, మీరు అడిగే విధానంలో అడుగురి, మీరు ఓన్తో నిలబెట్టుకోకురు, ఓన్తో పంచాయతీ అవసరం లేదు. కానీ అడిగే విధానంలో బరాబర్ అడుగుండ్రి. మంత్రి కనిపిస్తే కూడా అన్నా ఏమైందన్నా, ఏం చెప్పిర్రన్న మాకు ఆనాడు మేము గెలిపిస్తే కాదన్న kcr లాంటి కూడా ఈ రాష్ట్ర ప్రజలు పక్కకు పెట్టిరంటే అందులో మా భాగస్వామ్యం లేదా అన్న, రైతులుగా మేము ఓటే లేదా అని చెప్పి అడిగి బరాబర్ ఆయన నుంచి సమాధానం రాబట్టుకోండి. అయినా రుణమాఫీ ఇంకా 2 లక్షల మీద ఉన్న వాళ్ళు కూడా పొండి, మాకెప్పుడు తేదీలు ప్రకటిస్తారు, ఇంకెప్పుడు చేస్తారని నేను కూడా ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. కానీ ఇక్కడ ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళకి సంబంధించిన భజన బ్యాచ్ని పెట్టుకొని అంతా జరిగిపోయింది అన్నట్టుగా చూపిస్తారు. కాకపోతే ఖచ్చితంగా అడిగేటోళ్ళు నలుగురు ఉండాల్సిందే. ఎవ్వరు ఎవరి కోసం అడుగుతలేరు, మన జేబులు నింపుకోవాలని అడుగుతలేవు, మన కోసానికి అడుగుతలేము, మన కడుపు నిండడానికి అడుగుతలేము. అందరు రైతుల కడుపు నింపనీకి ప్రయత్నం చేస్తాం కాబట్టి ఎవ్వరు తప్పు పట్టరు. రైతుల పక్షాన అడుగుతున్నాం కాబట్టి ఇయ్యలటి కూడా నన్ను ఎవ్వడు టచ్ కూడా చేయలేకపోయిండు. ఇయ్యలటి వరకు బెదిరింపు కాల్స్ రావచ్చు, లేకపోతే మెసేజ్లు పెట్టొచ్చు, నోటీసులు పంపొచ్చు, 100 చేయొచ్చు, కానీ నన్ను టచ్ కూడా ఎవరు చేయలేకపోయిండు. దానికి కారణం అంతా రైతులే. నిజంగా చెప్తా ఉన్నా, నన్ను టచ్ చేయలేకపోవడానికి కారణం రైతుల బలమే. రైతులను చూస్తే ఉచ్చబోసుకుంటారు ఒక్కొక్కరు. ఇలా వాళ్ళంతా ఏకమయ్యర్రు, వాళ్ళంతా ఒకటయ్యర్రు, వాళ్ళు గిట్లా తలుచుకుంటే మమ్మల్ని బొంద పెడతారనే భయం ఉన్నది, గ్రామాలకు రానియరనే భయం ఉన్నది. ఒక్కొక్క నాయకుని గ్రామాలలో తిరగనీయమని చెప్పారు రైతులు. అందుకే చెప్తా ఉన్నా, నన్ను టచ్ చేయాలంటే భయపడ్డరు, దానికి కారణం పక్కాగా రైతులే అది. అయితే ఇక్కడ Thummala Nageswara Rao 5,000 మంది రైతులు పాల్గొంటారని చెప్తూ వీరందరికీ వివిధ అంశాలపై సదస్సులు అవగాహన కల్పిస్తారు. ఇక చివరి రోజు శనివారం జరిగే సదస్సుకు ముఖ్యమంత్రి revanth reddy హాజరవుతారు. ఈ సభకు రాష్ట్ర నలుమూలల నుంచి 1,00,000 మంది రైతులను తీసుకొచ్చేందుకు అధికారులు ప్రణాళిక చేస్తున్నారంటూ ఇగో రాష్ట్ర నలుమూలల నుంచి 1,00,000 మంది పోతారట రైతులు, వాళ్ళు పిలుచుకుంటారట. ఇందులో మనకు కాల్ చేసిన కాలర్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా పోయినప్పుడు ఖచ్చితంగా అక్కడ అడిగే ప్రయత్నం చేయండి, వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ సభల అంతమంది రైతుల మధ్యలో ఖచ్చితంగా ఎవరు అడిగినా కూడా దాన్ని కాదనలేని పరిస్థితి ఉంటుంది. Rythu Bandhu బరాబర్ వేయమని చెప్పుండ్రి, బోనస్ ఖచ్చితంగా రావాలని చెప్పుండ్రి. దాంతోపాటు ఎందుకంటే రైతుల వినతులను స్వీకరిస్తారు, తీసుకుంటాడు, సాక్షాత్తు ముఖ్యమంత్రి కూడా వింటాడా అన్నా మేము బండి ఇవ్వకపోతే ఏం తింటారని మీ స్పీచ్లలో చెప్పండి. పైగా ఎవరికన్నా మాట్లాడే అవకాశం వస్తే ఖచ్చితంగా రైతు రుణమాఫీకి సంబంధించి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. లక్షలాది మంది రైతుల బాధల్ని మాత్రం మీరు తీర్చాలన్నా అని చెప్పాల్సిన బాధ్యత అక్కడ మాట్లాడే ఒక్క రైతు మీదైనా ఉంది. ఒక్క రైతు ఒక్కడు చాలు, నేను 10 మందిని మాట్లాడమని చెప్తలేను. అక్కడ ఏ రైతు కన్నా మాట్లాడే అవకాశం వస్తే మైక్ ఇస్తే ఆ మైక్లో మీరు చెప్పాల్సింది మూడే మూడు ముచ్చట్లు చెప్పుర్రి. ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు, దాంట్లో ఏ షరతులు పెట్టకుండా కంప్లీట్ చేసేయండి అని చెప్పేసేయండి. Rythu Bandhu kcr ఇచ్చిన దానికంటే బాగా ఇస్తాము, 2 పంటలు సరిపోవు 3 పంటలు కావాలని చెప్పిండ్రు కదా, మరి 3 పంటలకు వేయకున్నా కనీసం 2 పంటలైనా బరాబర్ వేయరని చెప్పి అడగండి. అట్లే బోనస్ విషయంలో మరి ఆనాడు మనం ఇచ్చింది వేరే అయితే మేనిఫెస్టోలో, మరి ఇలా పెట్టింది వేరే అన్నా, మరి ఇది ఎంతవరకు న్యాయం అవుతుంది, మరి దీనికి రైతులకు ఎట్లా న్యాయం చేస్తారు, మిగిలిన వాటిపైన కూడా సబ్సిడీల గురించి కూడా ఒకసారి ఆలోచించండి చెప్పి ఈ 3 విషయాలని ఖచ్చితంగా యాద్ చేయండి, గుర్తు చేయండి. ఒక్క స్పీచ్ చాలు మన జీవితాలు మారిపోతాయి, ఒక్క రైతు చాలు, ఒక్క కార్యకర్త చాలు అక్కడ రైతుల జీవితాలన్నీ కూడా మారిపోతాయి. రాష్ట్రంలో ఉన్న 70 లక్షల మంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. సో 1,00,000 మంది వెళ్తున్నప్పుడు అందులోంచి ఒక్క మనిషి చెప్పినా చాలు, ఎవరైనా సరే ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేయండి అవకాశం వస్తే.
ఇగో అన్నదాతకు పెద్దపీట అంటూ తొలి ఏడాదిలో రైతుల సంక్షేమానికి 55,000 కోట్లు, 22.22 లక్షల మంది రైతుల రుణమాఫీకి 17,870 కోట్లు, ఉచిత విద్యుత్ సబ్సిడీకి 10,444 కోట్లు. ఏడాది పాలనలో వ్యవసాయ రంగంపై సీఎంఓ ప్రకటన అంటూ సీఎంఓ ప్రకటించింది. ఇది కరెక్ట్ లెక్క ఉంటుంది, ఇది బరబ్బర్ లెక్క. ఎవడు ఎన్ని చెప్పినా అన్ని ఉత్తమ ముచ్చట్లే, ఇది అసలు ముచ్చట. ముఖ్యమంత్రి కూడా చక్కగా చెప్పాడు, 23 లక్షల మంది రైతులకు చేసేసినామని చెప్తాడు. ఆయనకు చక్కగా తెలియదు ఈ లెక్క. సీఎంఓ మరి ఎందుకు చెప్పలేదు? మరి ఆ ఆఫీసు అన్న పేపర్ గిదన్నా అని కూడా ఎందుకు చెప్పలేదు? పైగా రుణమాఫీ 18,000 కోట్లు చేసేసినాం, 19,000 కోట్లు చేసినామని లెక్కలు చెప్తారు. ఇక్కడ 17,870 కోట్లు మాత్రమే. ఇక్కడ ఇగో వాళ్ళు చెప్పినటువంటి లెక్క బరాబర్ ఉంటుంది. ఇగో కాంగ్రెస్ ప్రభుత్వం తొలి ఏడాదిలో అన్నదాతకు పెద్దపీట వేసింది. వ్యవసాయ రంగంపై ప్రత్యేక దృష్టి సారించిన సర్కార్ పెద్దపీట. ఇక మనం అందరం పీటలు లేక ఆగమైపోయినాం, పెద్దపీట వేసిందట మనకు. ఇక అందరినీ కూర్చోబెడుతుంది, చిన్న చిన్న పీటలు ఉంటే తీసేసేయర్రి, పెద్దపీట మీద కూర్చోబెట్టి మనని పండబెడతారట, ఇక మంచిగా జోకొడతారట. మరి అంతగానం చేసామని చెప్పుకోవడానికి ఇక్కడ వార్త వచ్చింది. అయితే రైతుల సంక్షేమానికి 55,000 కోట్లు ఖర్చు చేసింది. కీలకమైన రుణమాఫీతో పాటు Rythu Bharosa, ఉచిత విద్యుత్, రైతు బీమా పథకాలకు. నేనేమంటా ఉన్నా, ఈ మూసీ నది ఎప్పటి నుంచో మురిగిపోయింది. మురిగిపోయిన మూసీ నదికి ఏమో 1,50,000 కోట్ల రూపాయలు, 1,50,000 కోట్ల రూపాయలతో దాన్ని సుందరీకరిస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి 70 లక్షల మంది రైతు కుటుంబాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో నువ్వు 55,000 కోట్లు చేస్తే దాన్ని గొప్పగా చెప్తున్నావు. నిజంగా మూసీ పరివాహక ప్రాంతంలో ఎంతమంది రైతులు ఉన్నారో లెక్క తీస్తే ఎంతమంది ఉంటారు? 50,000 మంది, 1,00,000 మంది, 2 లక్షల మంది, 3 లక్షల మంది, 4 లక్షల మంది, 5 లక్షల మంది. ఇంతకంటే ఎక్కువైతే ఉండరు కదా. 5 లక్షల మంది రైతుల కంటే వాళ్ళ భూముల కంటే ఎక్కువ ఆయకట్టు ఉండకపోవచ్చు కదా. అయినప్పటికీ 70 లక్షల మంది రైతులకు సంబంధించి 55,000 కోట్లు పెట్టి దానికి పెద్దపీట వేసినాం, తాంబూలం ఇచ్చినాం, చాప వరిసినాము, ఏమో లెక్కలు చెప్తా ఉన్నారు. ఇచ్చింది ఏమో గింతంత, దానికి మొత్తం పెద్దపీట వేసినాం. ఏం పెద్దపీట అది? అదేం పెద్దపీట అదా? 70 లక్షల మంది రైతులకు ఇచ్చేది పెద్దపీట అని చెప్పుకుంటే కొంచెమన్నా తలకాయ ఉన్నోడు చెప్పే మాట కాదు అది, సిగ్గుశరం ఉండాలి అని చెప్పి రైతులు అనుకుంటా ఉన్నారు. ఇక్కడ తెలంగాణ రైతులను దేశానికే తలమానికంగా నిలపాలనే ఉద్దేశంతో రైతుల సంక్షేమం అభివృద్ధికి ప్రజాప్రభుత్వం తొలి ఏడాదిలోనే భారీగా నిధులు ఖర్చు చేసినట్టు పేర్కొంది. ఏడాదిలో 54,280 కోట్లతో వివిధ పథకాలను అమలు చేసినట్టు ప్రకటించింది. అయితే వీళ్ళు 70,000 కోట్ల రూపాయలు పెట్టారు. ఎన్లా? మొన్నటి బడ్జెట్ల 3 లక్షల కోట్ల బడ్జెట్ అయినటువంటి తెలంగాణ రాష్ట్రంలో 70,000 కోట్ల రూపాయలు మన బడ్జెట్లో పెట్టి ఖర్చు చేసింది ఖాళీ 54,000 కోట్లు మాత్రమే. మరి ఇంకా రావాల్సిన మన వాటా 20,000 కోట్ల రూపాయలు ఉంది. మరి అది ఎక్కడ పోయింది, ఎప్పుడు ఇస్తారు? మరి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు రైతులకు. ఇంకా వడ్లకు పైసలు పడాలి, బోనసు రావాలి, దాంతోపాటు రుణమాఫీ జరిగిపోవాలి, రైతు బంధు కూడా వేయాలి. మరి ఎన్నడేస్తారు మీరు? ఎన్నడేస్తారు? ఇది అయిపోయినాక వేస్తారా అని చెప్పి అడుగుతా ఉన్నారు రైతులు. ఇక్కడ చూడండి, అయితే దేశంలో వరి సాగు విస్తీర్ణంలో తెలంగాణ మొదటి స్థానంలో నిలిచిందని 66.77 లక్షల ఎకరాల్లో వరి సాగు చేయగా గతంలో ఎన్నడూ లేని విధంగా 153 లక్షల టన్నుల దిగుబడి వచ్చిందని పేర్కొంది. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రైతులకు ఒకేసారి 2 లక్షల వరకు పంట రుణాలను మా ప్రభుత్వం మాఫీ చేసింది. కేవలం 27 రోజుల్లోనే దాదాపు 22.22 లక్షల మంది రైతుల కుటుంబాలను దాదాపు 17,870 కోట్ల రుణమాఫీ నిధులు రైతుల ఖాతాలో జమ చేసిందని చెప్తూ ఇక్కడ 10,444 కోట్లు సబ్సిడీగా చెల్లించిందట మనకు ఉచిత కరెంట్ ఇచ్చి. అయితే ఈ పెట్టుబడి సాయంగా అందించాల్సిన 5,000 రూపాయలు ఏదైతే ఉన్నదో ప్రతి ఎకరానికి మొత్తంగా ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే 7,625 కోట్లు విడుదల చేసింది. ఎప్పుడు? మొన్న ఏప్రిల్లో ఎంపీ ఎలక్షన్స్కి ముందు. అంతకంటే ముందు kcr వేయాల్సి ఉండే, హరీష్ రావు టింగ్ టింగ్ మన పడుతుంది అన్నాడు, ఆయనతో పుసుకుమనిపించారు దాన్ని. టింగ్ టింగ్ మన అన్నాడు, ఆయనతో దాన్ని తుస్సుమనిపించారు. ఎందుకంటే ఆ టైంలో ఎలక్షన్ కోడ్ ఉన్నది, ఇట్లెట్లా చెప్తాడు, పైసలు ఇచ్చి ఓట్లు కొనే ప్రయత్నమా ఇది అని చెప్పి తీసుకుపోయి కాంగ్రెస్ వాళ్ళు ఆడ లెటర్ ఇచ్చారు వాళ్ళకి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి. ఏమైంది, ఆయనతో అది పడకుండా చేసారు. అది పడకుండా చేస్తే వచ్చి ముందరకు వచ్చింది. అది ముందరకు వచ్చి వీళ్ళ ఎంపీ ఎలక్షన్ ముందర వేసిరా అది మళ్ళీ. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి రాగానే వేయాల్సి ఉండే, దాన్ని ఒక 3 నెలలు జరపకపోయారు. ఇక జరపకపోయి తీసుకొచ్చి మళ్ళీ 3-4 నెలలకి వేసిండ్రు. ఇప్పుడు ఇది కూడా గట్లే జరుగుతుంది. ఇప్పుడు ఈసారి కూడా మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు పడేటట్టున్నాయి. మొత్తం 69,86,519 మంది రైతుల బ్యాంక్ ఖాతాలో నిధులు జమ చేసింది. ఇగో ఇవాళ కూడా ఇదే 70 లక్షలు 70 లక్షలు అని నేను ఎందుకు అంటున్నా అనుకుంటున్నారు? ఇక్కడ చూడండి, 69,86,519 మంది రైతులకు రైతు బంధు పడుతుంది ఈ రాష్ట్రంలో. లోన్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారో చెప్పుండ్రు. కానీ 42 లక్షల అకౌంట్లే ఎందుకు వచ్చినాయి అనేది నా పెద్ద వర్రి. నాకు ఉన్నటువంటి పెద్ద వర్రి ఏంటంటే 30 లక్షల మంది రైతులను వీళ్ళు లెక్కలకు తీసుకోలేదే. వాళ్ళంతా ఎవరు? లోన్లు లేనోళ్ళ, లోన్ తీసుకోనోళ్ళ, లోన్ బరాబర్ కట్టుకునేటోళ్ళ, వాళ్ళే పైసలు పే చేసి వచ్చిన వాళ్ళ. మరి ఎవరు వాళ్ళంతా? మరి వీళ్ళకి ఎందుకు కాదు అనేదే అడుగుతా ఉన్నా. గతంలో ఎన్నడూ లేనంత వేగంగా Rythu Bharosa నిధులు మే నెల మొదటి వారంలోనే జమ చేసినట్లు సీఎంఓ ప్రకటనలో పేర్కొంది. రాష్ట్రంలోని రైతుల తరపున పంటల బీమా ప్రీమియం చెల్లించేందుకు 1300 కోట్లు కేటాయించినట్లు వెల్లడించింది. రైతు కుటుంబాలు ధీమాగా ఉండేలా రైతు బీమాను అమలు చేసిందని, ఎవరైనా రైతులు ఏ కారణంతో మరణించినా 5 లక్షల బీమా పరిహారం బాధిత కుటుంబానికి అందజేస్తుందని పేర్కొంది. రైతు బీమా పథకం ప్రీమియంగా 1455 కోట్లు చెల్లించినట్టు వెల్లడించిందని చెప్పి వీళ్ళు గొప్ప చెప్తా ఉన్నారు. అయితే గతంలో ఎప్పుడు చేయలేదా రైతు బీమా? గతంలో ఎప్పుడు రాలేదా? kcr ఉన్నప్పుడు ఏ రైతన్న మరణిస్తే ఆ ఇంటికి చెక్ అందలేదా? గదే గిది ఇప్పుడు కూడా. సో చాలామంది ఇలా లైవ్ చూస్తూ కాల్స్ చేస్తూ ఉన్నారు. ఒకసారి ఖచ్చితంగా
చెప్పాలి.